ఈరోజు పొద్దున్నుంచి ఒక వార్త అయితే బాగా వైరల్ అవుతుంది. అమరావతికి తొలి విడత రుణం ఖాతాలో మూడు వేల ఐదు వందల ముప్పై ఐదు కోట్లు జమ. దీన్ని మాత్రం తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియాలో, అదేవిధంగా వాళ్ళ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా చూపిస్తున్నారు. అమరావతికి వరల్డ్ బ్యాంకు మూడు వేల ఐదు వందల ముప్పై ఐదు కోట్లు ఇచ్చేసింది, ప్రభుత్వ ఖజానాలో పడిపోయాయి, ఇంకా అమరావతి కన్స్ట్రక్షన్ పూర్తయిపోతుంది ఇంకా అలా అని చెప్పేసి ఇంకా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రాసుకుంటూ పోతున్నారు. అమరావతికి ప్రపంచ బ్యాంక్ నుండి తొలి విడత మూడు వేల ముప్పై ఐదు కోట్ల రుణం ప్రభుత్వానికి జమ అయిపోయింది, ఇంకా పనులు జోరుగా కొనసాగుతాయని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అయితే గట్టిగానే వాళ్ళ ఎలివేషన్స్ అయితే గట్టిగా ఇస్తున్నారు. ఈ నిధులు ఇవాళ ప్రభుత్వ ఖాతాలో జమ అయ్యాయి. త్వరలోనే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఏడీబీ నుంచి తొలి విడత రుణం మంజూరు అవుతుందని చెప్పేసి ప్రభుత్వ పెద్దలు చెప్తున్నారు. రాజధాని కోసం ప్రపంచ బ్యాంక్ అదేవిధంగా ఏడీబీ బ్యాంక్ ఆరు వేల ఏడు వందల కోట్ల చొప్పున రుణం ఇస్తున్న విషయం తెలిసిందే. కేంద్ర ప్రభుత్వం కూడా పద్నాలుగు వందలు అంటే వెయ్యి నాలుగు వందల కోట్లు ప్రత్యేక సాయంగా అందిస్తుంది అని చెప్పేసి వాళ్ళ పేపర్లలో, వాళ్ళ వార్తలు, వాళ్ళ సోషల్ మీడియాలో బీభత్సంగా రాశారు, చూపించారు. అంతవరకు బాగానే ఉంది. వీళ్ళు అప్పులు చేస్తున్నారు, తీసుకొస్తున్నారు, కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, లేకపోతే మింగుతున్నారు, లేకపోతే పంచుతున్నారు. ఆ విషయాలన్నీ కూడా తర్వాత చెప్పుకోవచ్చు. వాటిని పక్కన పెడితే ఇక్కడ మెయిన్ ఏమంటే మొత్తం ఎంత అప్పు ఇస్తున్నారు వరల్డ్ బ్యాంక్, ఏడీబీ బ్యాంక్ మొత్తం ఎన్ని వేల కోట్లు, ఎన్ని లక్షల కోట్లు అప్పిస్తుంది. సరే, అప్పిస్తుంది, బాగానే ఉంది. ఇంతకీ వడ్డీ ఎంత, టర్మ్ అండ్ కండిషన్స్ ఏమిటి, ఎన్ని సంవత్సరాలు కట్టాలా, ఎంత వడ్డీ, అవి మాత్రం ఎవ్వరు రాయడంలే. ప్రభుత్వ ఖజానాలో డబ్బులు పడిపోయాయి, అమరావతి కన్స్ట్రక్షన్ ఇంకా జోరెందుకుంటుంది అని చెప్పేసి రాస్తున్నారు తప్ప దాని వడ్డీ పరిస్థితి ఏమిటి, ఎన్ని సంవత్సరాలకు పెట్టారు, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏం పెట్టారు, ఏం ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని కూడా దోచుకుని అయితే పోరు కదా వాళ్ళు. ఎన్నో ఉంటాయి కన్ టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే గట్టిగానే ఉంటాయి కదా. మరి వాటిని ఎక్కడ కానీ రాయడం లేదు ఎందుకు, వాటిని ఎక్కడ కానీ చూపించడం లేదు ఎందుకు, వాటి గురించి ఎవరు మాట్లాడడం లేదు ఎందుకు? వచ్చేసాయి వచ్చేసాయి అంటారు. ఇప్పుడు ఎవడైనా సరే కామన్గా మనకు అవసరం ఉంది డబ్బులు, మనం ఎవరిదైనా సరే అర్జెంటుగా డబ్బులు అప్పు తీసుకుంటున్నాము, ఎవడు ఫ్రీగా అయితే ఇవ్వడు కదా. రెండు రూపాయలు వడ్డా, ఐదు రూపాయలు వడ్డా, పది రూపాయలు వడ్డా, వంద రూపాయలు వడ్డా, వడ్డీ ఎంత, అది నెలకే సంవత్సరానికే ఎట్లా, లేకపోతే ఏ రోజుకి ఆ రోజేనా వడ్డీ? మన దేశం వడ్డీలు ఎలా ఉంటాయో. మరి వీళ్ళు వరల్డ్ బ్యాంక్ నుంచి తీసుకొస్తున్నారంటే డబ్బులకి వడ్డీ, అదేవిధంగా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమీ చెప్పకుండా అకౌంట్లో పడిపోయాయి అకౌంట్లో పడిపోయాయి అని చెప్పేసి మాట్లాడుకుంటుంటే ఇంకా దాన్ని ఏమంటాం చెప్పండి. ఇంకా మీకు ఎవరికైనా సరే తెలిస్తే దాని గురించి వివరాలు కామెంట్ బాక్స్లో కామెంట్లో రిప్లై ఇవ్వండి. టర్మ్స్ టర్మ్స్ అండ్ కండిషన్స్, అదేవిధంగా వీళ్ళు తీసుకోవాలంటే అప్పులకి వడ్డీ ఎంత, అవన్నీ కూడా ప్రజలకు తెలియాలి కదా. అవి కూడా ఒకసారి ఆ ఇన్బాక్స్లో పడేసిన అంటే కామెంట్ బాక్స్లో పడేసిన అంటే ప్రజలకందరికీ కూడా తెలుస్తుంది.